Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని SKP handlooms నుంచి ప్యూర్ handloom cotton sarees చూపిస్తున్నానండి. ఈ సమ్మర్కి కలెక్షన్ చాలా బాగుంటుందండి. అలాగే కొన్ని cotton sarees మీద క్లియరెన్స్ సేల్ కూడా పెట్టారండి. కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి బల్క్లో అయినా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే వీడియో నచ్చినప్పుడు వెంటనే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దండి.
Shop name SKP handlooms. ఈ వీడియోలో మీకు cotton sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి గద్వాల్ కాటన్లో చెక్స్ వస్తుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి, జరీ బార్డర్స్. పళ్ళు ఇలా వస్తుంది మీకు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ ఉండదు వీటికి. శారీ అంతా మీకు చెక్స్లో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ అండి, గద్వాల్ ప్యూర్ handloom కాటన్ ఇది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2100 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిలో కూడా మనకు ఒక 20 కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న కలర్ చార్ట్ అంతా చూపిస్తున్నానండి. వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీరు తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రజెంట్ అయితే కాటన్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. మీరు లేట్ చేస్తే శారీస్ అయిపోతాయి, మళ్ళీ వస్తాయి కానీ సేమ్ కలర్స్ అయితే రావు, కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. కాబట్టి మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. 2100 పడుతుందండి మీకు. 120 కౌంట్లో టెస్టెడ్ జరీ వాడిన శారీస్ అండి ఇవి. సో మీకు ఈ ప్రైస్ అనేది ఉంటుంది 2100 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటికి ఏంటంటే బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ మీకు రిచ్ పళ్ళు వస్తుంది అంతే. మీరు దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది శారీ. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు రెస్పాండ్ అవుతాము. అలాగే షాప్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుందండి. మీరు అర్థం కాకపోతే కాల్ చేయండి, క్లియర్గా చెప్తాము. వీటిలో ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్. బార్డర్స్ వచ్చేసి గ్యాప్ బార్డర్స్ వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇట్లా పళ్ళు, ఇది బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా మీకు ఇట్లా బ్లూ కలర్లో వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 850 పడుతుంది. ఇందులో మీకు వచ్చేసరికి డిఫరెంట్ బార్డర్స్ అయితే ఉంటాయి. ఇది ఒక టైప్ బార్డర్. మీకు ప్రతి బార్డర్లో కూడా ఒక 6 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి ఇందులో. ఇదిగోండి, ఇది ఒక టెంపుల్ డిజైన్ బార్డర్. ఏ శారీ అయినా కూడా మీకు 850 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
మేము బల్క్లో కూడా సప్లై చేస్తామండి. హోల్సేల్గా కూడా ఎవరికైనా కావాలన్నా కూడా మీకు సప్లై చేస్తాము. షాప్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. మీకు ఆర్డర్ల పైన నేయిపించి ఇవ్వమన్నా కానీ నేను నేయిపించి ఇస్తానండి. కొంచెం హెవీగా క్వాంటిటీ చెప్తే మేము నేయిపించి ఇస్తాము. ఎవరికైనా అలా తీసుకోవాలన్నా కూడా మీకు ఆప్షన్ ఉంది ఇక్కడ. చూడండి, ఇది ఒక టైప్ బార్డర్, మంగళగిరి నిజాం బార్డర్. ఇది ట్రెడిషనల్ నిజాం బార్డర్. ఇందులో కూడా మీకు 6 కలర్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి క్రీమ్ షేడ్. ఇవన్నీ కూడా ప్రజెంట్ మన దగ్గర రెడీగా ఉన్న కలర్స్ అండి. ఈ సమ్మర్లో ఇవి కూడా మీకు డైలీ వేర్ పర్పస్ కానీ, పెట్టుబడులకు కానీ, పెద్దవాళ్ళకి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అలాగే కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీరు కలర్స్ చూసినా కూడా అన్నీ కూడా డైరెక్ట్ కలర్సే, ఎవరికైనా నచ్చే కలర్సే ఇవి. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్, అట్లా ఇది Nizam border. Sari price 850, single piece అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి printing concept, Mangalagiri pure cotton sari మీద ప్రింటింగ్ విత్ జరీ బార్డర్స్తో శారీ వస్తుందండి. పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్తో ఉంటుంది. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ప్యూర్ కాటన్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్రింటింగ్ వల్ల ఏంటంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ శారీ. ఈ శారీ ప్రైస్ 1600 పడుతుందండి. ఇది వచ్చేసి మీకు కలర్ షేడ్ వచ్చింది, ప్రింటింగ్ కూడా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి సిల్వర్ జరీ. ఇది మీకు థ్రెడ్ వేవింగ్ బార్డర్తో వస్తుందండి, ఓన్లీ ఫ్లవర్స్తో. All over sari simple design వచ్చేస్తుంది. మిగతా అన్నీ కూడా golden zari border with tissue పళ్ళు వస్తాయి. మీకు ఏదైనా శారీ అర్థం కాకపోతే ఓపెన్ పిక్ అడగండి, పంపిస్తాము. వాట్సాప్ నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఓపెన్ పిక్స్ కానీ వీడియోస్ కానీ పంపిస్తాము. ఈ శారీ ప్రైస్ 1600 అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. మీకు ఇందులో 15 కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ రెడీగా ఉందండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నారాయణపేట శారీస్ ఇవి. ప్యూర్ మీకు మెర్సరైజ్డ్ కాటన్లో వస్తుంది, నార్మల్ కాటన్ కాదు. నారాయణపేట ప్యూర్ శారీస్ ఇవి, మెర్సరైజ్డ్ కాటనే. పళ్ళు బ్లౌజ్ మీకు ఇవి రన్నింగ్గా వస్తాయండి. పళ్ళు ఏంటంటే కొంచెం స్ట్రైప్స్ వస్తాయి, ఇవి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ రన్నింగ్ వచ్చేస్తుంది. బిగ్ బార్డర్ శారీస్ ఇవి. ఈ శారీస్ ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి, 850 రూపీస్. మీకు ప్రీవియస్గా ఈ 1300, 1400, 1600 వరకు కూడా సేల్ చేసాము. ప్రజెంట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఇవి ఆఫర్లో ఉన్నాయి, 850 రూపీస్. వీటికి ఏంటంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇట్లా మీకు ఇందులో చెక్స్లో కూడా వచ్చున్నాయి. ఇవన్నీ కూడా అదే ప్రైస్ అండి, 850 రూపీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఈ శారీకి మాత్రం. రిమైనింగ్ శారీకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కదా, ఈ మోడల్కి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా ఇందులో మీకు ప్లెయిన్లో ఉన్నాయి, చెక్స్లో ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే మీకు అన్నీ కూడా డార్క్ కలర్ చార్టే ఉందండి. అన్నీ కూడా డైరెక్ట్ కలర్సే. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెటీరియల్ మీకు తెలిసిందే కదా, సాఫ్ట్గా ఉంటుంది, అలాగే షైనీగా ఉంటుంది మెటీరియల్, ఎందుకంటే మెర్సరైజ్డ్ కాటన్ కాబట్టి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్లు ఉన్నాయి కాబట్టి అయిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. 850 రూపీస్ అండి. ఇది వచ్చేసి స్మాల్ చెక్స్, స్మాల్ బార్డర్. ఇట్లా మీకు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి ఇవి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms అండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. ఏదైనా అర్థం కాకపోతే కాల్ చేయండి, క్లియర్గా చెప్తాము. ఇవి వచ్చేసి నారాయణపేట ప్యూర్ మెర్సరైజ్డ్ cotton sarees అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఆఫర్లు ఉన్నాయి. 850 రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది.